హాయ్ అండి అందరికీ. మా ఫ్రెండ్ engagement కి వెళ్తే రిటర్న్ గిఫ్ట్తో పాటు ఇవన్నీ ఇచ్చారండి. సో ఏమేమి ఇచ్చారో ఒక్కసారి చూడండి. పర్స్, అలాగే హ్యాండ్ కర్చీఫ్, స్టిక్కర్ ప్యాకెట్, అలాగే కోను, దాంతోపాటు ఒక Horlicks packet, dhoop stick, hair band, clip, దువ్వన్ కూడా ఇచ్చారండి. అలాగే హాట్ స్వీటు కూడా ఇచ్చారండి. సో రిటర్న్ గిఫ్ట్లో రాధాకృష్ణులది వుడెన్ది ఇచ్చారండి. అవి కీచన్స్ హ్యాంగ్ చేసుకునేలా హ్యాంగర్స్ ఉన్నాయి. సో మనం ఎక్కడైనా ఇంట్లో హ్యాంగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది వుడెన్ బోర్డ్ అయితే. రిటర్న్ గిఫ్ట్లో ఎవరైనా ఇన్ని వస్తువులు వేస్తారా అని అనుకుంటున్నారు కదా, ఏం లేదండి. ఇది vaishyas engagement return gift. So vaishyas ఇచ్చే రిటర్న్ గిఫ్ట్లో వాళ్ళ కంతలో పెట్టిన ఐటమ్స్ని ఒక్కొక్క బ్యాగ్లో సరిపడా వేస్తారండి. సో ఎవరికి ఇవ్వాల్సినవి వాళ్ళు ఆడపెళ్ళి వాళ్ళవి ఆడపెళ్ళి వాళ్ళు, మగపెళ్ళి వాళ్ళు మగపెళ్ళి వాళ్ళు డివైడ్ చేసుకుని ఆ వస్తువులన్నీ అందులో వేసి వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్తో పాటు ఇస్తారంటండి. సో ఇదే ఫస్ట్ టైం అండి vaishyas engagement కి అటెండ్ అవ్వడం. సో మా ఫ్రెండ్ vaishyas, సో vaishyas ఎట్లా కంత పెడతారని చెప్పి నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. engagement లో పెట్టిన ఐటమ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయండి. సో దువ్వనని, అలాగే రెగ్యులర్గా వాడే ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. కూల్ డ్రింక్ బాటిల్స్ కూడా పెట్టారండి. ఆఖరికి బాల్స్, ఫ్రూట్స్, ఒక సెక్షన్ అంతా ఫ్రూట్స్ పెట్టారు, ఒక సెక్షన్ అంతా స్వీట్, హాట్ పెట్టారు. సో అలా రకరకాలన్నీ పెట్టారండి. ఇది వచ్చేసి మగ పెళ్ళి వాళ్ళు పెట్టిన కంతండి ఇది. ఇందులో కూడా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి. మొత్తం అంటే ఒక ఫ్యామిలీకి కావాల్సిన ప్యాకేజ్ ఐటెం లాగా అన్నీ పెట్టారు.
సో కొత్తగా పెళ్ళైన జంటకి ఏ ఏ వస్తువులు కావాలో అవన్నీ మగ పెళ్ళి వాళ్ళు పెట్టారండి. చూడండి, దేవుడి దగ్గర సామాగ్రి కానీ మొత్తం అన్నీ సిల్వర్ ఐటమ్సే పెట్టారు. దేవుడిని ప్రతిమలు కూడా పెట్టారు అక్కడ. సో ఇదైతే సిల్వర్ షీట్ మీద దేవుడి నామాలు వచ్చినాయండి. ఈ బుక్ అయితే చాలా బాగుంది. సో అలాగే మనకి పువ్వులు, ఫ్రూట్స్, చాలా రకాల దేవుడి పుస్తకాలు కూడా పెట్టారండి. అగరబత్తి, ధూప్ స్టిక్స్ అని చాలా రకాలు పెట్టారు. సో వాటితో పాటు డ్రై ఫ్రూట్స్ అని, అలాగే కిచెన్కి సంబంధించిన వస్తువులు కొన్ని పెట్టారు. ఫైనల్గా ఒక హార్ట్ షేప్ ఫోటో ఫ్రేమ్లో పెళ్లి కూతురుది పెళ్లి కొడుకుది హార్ట్ షేప్లో తంబ్ వేయించారండి. అది చాలా బాగుంది. సో దాని మీద engagement డేట్ కూడా వేశారు. చాలా హైలైట్గా ఉంది అదైతే.